Hi hello, welcome back to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే అటుకుల గారెలను చూపించబోతున్నాను. ఈ అటుకుల గారెలను ఇంట్లో ఉన్న వాటితోటే పిండి రుబ్బే పని లేకుండా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఇంత ఈజీగా చేసే గారెలను ఏ విధంగా తయారు చేయాలో చూసేద్దామా? ముందుగా అటుకులను నానబెట్టడం కోసం ఒక బౌల్ని తీసుకొని అందులో రెండు కప్పుల అటుకులను వేయండి. అలాగే కొన్ని వాటర్ని పోసి అటుకులను శుభ్రంగా కడిగి వాటర్ వంపేయండి. అటుకులలోని వాటర్ మొత్తం తీసేసిన తర్వాత మళ్ళీ కొన్ని వాటర్ని పోసి ఒక పది నిమిషాలు నాననివ్వండి. పది నిమిషాలు నానిన తర్వాత అటుకులను ప్రెస్ చేస్తూ వాటర్ మొత్తాన్ని తీసేయండి. అటుకులలోని వాటర్ మొత్తం తీసేసిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసిన నాలుగు పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసిన రెండు మీడియం సైజ్ ఆనియన్ తరుగు, రెండు రెమ్మల కరివేపాకు, కొంచెం కొత్తిమీర తరుగు, మూడు స్పూన్ల బియ్యపిండి, మూడు స్పూన్ల శనగపిండి. ఒకవేళ మీరు కలిపిన పిండి గనక లూజుగా మారితే పిండి పరిమాణాన్ని పెంచుకోవచ్చు. అలాగే ఒక స్పూన్ అల్లం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ కారం, రుచికి తగినంత ఉప్పును వేసి ప్రెస్ చేస్తూ చపాతీ ముద్దలా కలుపుకోండి. ఒకవేళ అటుకులతో గనక పిండి కలవనట్టయితే కొద్ది కొద్దిగా వాటర్ని చల్లుకుంటూ చపాతీ ముద్దలా కలుపుకోండి. పిండి మొత్తం చక్కగా కలిసిన తర్వాత గారెలను ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా చేతికి కొద్దిగా వాటర్ని అప్లై చేసుకొని కలిపి పెట్టిన మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా తీసుకుంటూ చిన్న చిన్న ఉండల్లా చుట్టుకోండి. ఇలా రెడీ అయిన పిండి ముద్దను ప్రెస్ చేస్తూ సైడ్లను అడ్జస్ట్ చేసుకుంటూ మధ్యగా హోల్ పెట్టి గారెల్లా ఒత్తుకోండి. ఇదే విధంగా అన్ని గారెలను ప్రిపేర్ చేసుకోండి. గారెలన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ని సిద్ధం చేసుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పొయ్యండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చేసి పెట్టిన గారెలను వేయండి. గారెలను వేయగానే కలపకుండా ఒక ఐదు నిమిషాలు అలాగే ఉంచి తర్వాత టర్న్ చేసుకుంటూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయండి. ఇలా గారెలను మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేస్తే లోపల చక్కగా ఉడికి క్రిస్పీగా ఉంటాయి.
వీడియోలో చూపించిన విధంగా గారెలు మంచి గోల్డెన్ కలర్లోకి రాగానే ప్లేట్లోకి తీసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే అటుకుల గారెలు రెడీ. చూసారా, ఎంతో ఈజీగా పిండి రుబ్బే పని లేకుండా అటుకుల గారెలను ఏ విధంగా తయారు చేసుకోవచ్చో. ఇలా రెడీ అయిన గారెలను పిల్లలకు స్నాక్స్ రూపంలో ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. నా వీడియో గనక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching.